Welcome to KR Engineering and Career Guidance YouTube channel. KR Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న వ్యూవర్స్కి స్వాగతం. మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్నప్పుడు తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా మరింత ఎక్కువ మంది ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్కి చేరుతుందని తెలియజేస్తూ, మరి ఇవే కాకుండా కేఆర్ పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్స్లో జాయిన్ అవ్వండి. చాలా తక్కువ ప్రైస్తో మేము మెంటర్షిప్ ఇవ్వడం జరుగుతుంది. అది జోసా కానీ, ఎంసెట్ కానీ, ప్రైవేట్ యూనివర్సిటీకి సంబంధించిన అన్నికి సంబంధించిన గ్రూప్స్ సెపరేట్గా ఉన్నాయి. మీకు ఇష్టమైన వాటిలో జాయిన్ అవ్వచ్చు. దాని యొక్క పూర్తి వివరాల కోసం మీరు డిస్క్రిప్షన్లో ఇచ్చిన నా నెంబర్ని సంప్రదించినట్లయితే పూర్తి వివరాలు తెలియజేయగలను. మరి ఈరోజు మనం ఒక అప్డేట్ ఏంటంటే, ఎంసెట్ టీజీ సంబంధించిన ఎంసెట్ పరీక్ష మనకు 2వ తారీఖు నుంచి, అంటే దాదాపు ఎల్లుండి నుంచి ప్రారంభమవుతుంది. మరి చాలామంది విద్యార్థులు కూడా కొంత జేఈలో సక్సెస్ కాలేని విద్యార్థులు కొంత టెన్షన్తో ఉండవచ్చు. కానీ మీరు ఎట్టి పరిస్థితుల్లో గతంలో వచ్చిన ఫలితం గురించి ఆలోచించకుండా కంప్లీట్గా ధైర్యంతో పరీక్షకు వెళ్ళండి. మీకు పూర్తి కాన్ఫిడెన్స్తో మీరు పరీక్ష రాయండి. ఇక్కడ నెగిటివ్ మార్క్స్ కూడా లేవు కాబట్టి తప్పకుండా విజయం సాధిస్తారు. మరి గతంలో వచ్చిన నెగిటివ్ ఫలితం గురించి ఆలోచించినట్లయితే మనం ఇక్కడ రాయబోయే పరీక్షపై కూడా ఇంపాక్ట్ ఉండే అవకాశం ఉంది. కాబట్టి విద్యార్థులు ఎవరు మీరు నెగిటివ్ ఆలోచించొద్దు, పూర్తి కాన్ఫిడెన్స్తో వెళ్ళి ధైర్యంగా పరీక్ష రాయాలని కోరుతూ మరి కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఈరోజు రాసే అభ్యర్థులకు ఇవ్వడం జరుగుతుంది. ప్రధానంగా మీకు ఏ ఏ డాక్యుమెంట్ తీసుకోవాలనే దాని విషయం కూడా తెలియజేయడం జరిగింది. దాంట్లో ప్రధానమైనది ఎంసెట్కి సంబంధించిన హాల్ టికెట్, తర్వాత online application form. Hall ticket black and white కానీ కలర్ కానీ తీసుకెళ్ళవచ్చు. ఆన్లైన్ అప్లికేషన్ ఫామ్ మీ దగ్గర ఉంటుంది. దానిపైన మీరు ఆన్లైన్ అప్లికేషన్ ఫామ్ ఎందుకు తీసుకెళ్ళాలంటే, ఆన్లైన్ అప్లికేషన్లో మనం recent passport size photo paste చేసి దానిపై తంబు లెఫ్ట్ హ్యాండ్తో తంబు చేసి సిగ్నేచర్ మాత్రం మీరు ఇన్విజిలేటర్ సమక్షంలో చేయాల్సి ఉంటుంది. కాబట్టి online application form must and should తీసుకెళ్లాల్సి ఉంటుంది. అక్కడ ఇన్విజిలేటర్ హ్యాండ్ ఓవర్ చేయాల్సి ఉంటుంది కాబట్టి తీసుకెళ్ళాలి. తర్వాత next any original Aadhaar ID proof, అంటే ఆధార్ కార్డు కావచ్చు, పాస్పోర్ట్ కావచ్చు, బ్యాంక్ పాస్బుక్ ఫోటో విత్ అది కావచ్చు, లేకపోతే పాన్ కార్డు కావచ్చు, మిగతా ఏవైనా సరే ఏదైనా ఒక ఒరిజినల్ గుర్తింపు కార్డు మాత్రం తీసుకెళ్ళాలి. మనకు జిరాక్స్ తీసుకెళ్తే చెల్లదు. తర్వాత బ్లూ ఆర్ బ్లాక్ పెన్ తీసుకోవచ్చు, ball point pen, transparent water bottle తీసుకెళ్ళవచ్చు. మరి ఎవరైనా ఎస్సీ ఎస్టీ కేటగిరీ అప్పుడు అప్లై చేసిన మెన్షన్ చేయకపోతే దానికి సంబంధించిన సర్టిఫికేట్ ప్రిజర్వ్ చేసుకుని తీసుకెళ్ళమని చెప్తున్నారు. కానీ అందరు దాదాపు మెన్షన్ చేసి ఉంటారు కాబట్టి పెద్ద పెద్ద అవసరం ఉండకపోవచ్చు. నెక్స్ట్ మిగతా ఎలక్ట్రానిక్ వస్తువులు, సెల్ ఫోన్ కానీ, మిగతా డిజిటల్ వాచెస్ కానీ, లేదా నార్మల్ కాస్ట్యూమ్స్లో వెళ్ళండి. ఇలాంటి క్యాల్కులేటర్ కానీ, ఇలాంటి ఎలక్ట్రానిక్స్ గ్యాడ్జెట్స్ ఏవి తీసుకెళ్ళినా దానికి పూర్తి బాధ్యత మీరే వహించాల్సి వస్తుంది. కాబట్టి ఇవి లేకుండా సింపుల్గా మీరు పరీక్షకు వెళ్తే బాగుంటుంది. మరి పరీక్ష రాసే అభ్యర్థులకు ప్రధానంగా మీరు మార్నింగ్ 9 to 12, afternoon 3 to 6 మనకు డైలీ 2 సెషన్స్ 3 days ఉంటుంది. సెకండ్, థర్డ్, ఫోర్త్, ఓవరాల్గా 6 సెషన్స్, 6 షిఫ్ట్లు. మరి దీనికి మనం మార్నింగ్ షిఫ్ట్ వాళ్ళు ఖచ్చితంగా మీకు 9కి ఎగ్జామ్ ఉందంటే 7:30 కల్లా మీరు పరీక్ష సెంటర్లో ఉండేలా చూసుకోండి. ఆఫ్టర్నూన్ షిఫ్ట్కి సంబంధించిన వాళ్ళు 3 గంటలకు ఎగ్జామ్ అంటే మీరు 1:30 కల్లా పరీక్షా కేంద్రంలో ఉండేటట్టు చూసుకోండి. ఇది మ్యాండేటరీ, ఎందుకంటే తీరా సమయానికి మీరు సెంటర్ చేరుకుంటే టెన్షన్ ఉంటుంది కాబట్టి కొంత ఇబ్బంది అవుతుంది. కాబట్టి ముందే చేరుకుంటే మీరు సెంటర్ యొక్క వాతావరణాన్ని కూడా అలవాటు పడిపోతారు. మరి మార్నింగ్ వెళ్ళే వాళ్ళు లైట్గా సాఫ్ట్ టిఫిన్, ఇడ్లీ అలాంటివి టిఫిన్ చేసిపోతే మంచిది. ఖచ్చితంగా వాటర్ బాటిల్ కూడా తీసుకెళ్ళండి. మీకు అక్కడ బయోమెట్రిక్ సిస్టమ్ కూడా ఉంటుంది. మరి మీ బయోమెట్రిక్ ఇవన్నీ కూడా వాళ్ళు 1.5 అవర్ ఎందుకు ముందు పిలుస్తారంటే బయోమెట్రిక్ తీసుకోవడం కానీ, మీకు సంబంధించిన అన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం కానీ చేస్తారు. కాబట్టి మీరు టైంకి పోతే ఇవన్నీ ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇన్విజిలేటర్ ద్వారా చెప్పేవన్నీ మిస్ అయిపోతాయి. మరి చాలామంది ఇంకా నన్ను అడిగితే మీకు సెంటర్ కనుక ఐడియా లేకపోతే ఒక రోజు ముందే పోయి సెంటర్ చూసుకోవడం చాలా ఉత్తమం. మరి కొంచెం హైదరాబాద్ కానీ కొన్ని పెద్ద టౌన్స్లో, సిటీస్లో ట్రాఫిక్ ప్రాబ్లం ఉండవచ్చు. మరి ఆ తీరా టైంకి మనకు ట్రాఫిక్ ప్రాబ్లం ఏదైతే ఇబ్బంది అవుతుంది కాబట్టి బిఫోర్ వెళ్తే మనకు ఏ ఇబ్బంది ఉండదు. మరి రేపు పరీక్ష ఉందనే విద్యార్థులు ఎట్టి పరిస్థితుల్లో ఏం చదవకండి. మీరు కంప్లీట్గా మీకు ఇష్టమైన సంగీతం కానీ, యోగా కానీ అట్లాంటివి చేయండి. మీ మైండ్ కొద్దిగా ఫ్రెష్గా ఉంచుకోండి. పరీక్ష హాల్లోకి వెళ్ళే వరకు ఏదో గైడో బుక్కో పట్టుకొని చదువుకుంటూ కొంతమంది విద్యార్థులు ఉంటారు. దానివల్ల కొంత తెలిసి తెలియని టెన్షన్ మనకు ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి బిఫోర్ వన్ డే మీరు కంప్లీట్గా ప్రిపరేషన్ పని చేయండి. మీకు నచ్చిన పాటలు కానీ ఏవైనా మీకు మనసుకు ఏది నచ్చితే ఆ పని ఆహ్లాదకరమైన పనులు చేయండి. కానీ అంటే దీనికి ఎందుకు అంటే కొంత మనం టెన్షన్ ఫ్రీ కావడానికి ఈ పని చేయాల్సి ఉంటుంది. మరి పేరెంట్స్ కూడా ఖచ్చితంగా పిల్లల్ని వారికి ఎక్కడైతే సెంటరు పడిందో ఆ సెంటర్కి తీసుకెళ్ళి వాళ్ళు పరీక్ష రాసి వచ్చేంత వరకు కూడా కంప్లీట్గా పిల్లలకు ధైర్యం చెప్పండి. వారిని డిసప్పాయింట్ కానివ్వకండి. కంపల్సరీ వారికి మనోధైర్యాన్ని అందించే ప్రయత్నం పేరెంట్స్ చేయాల్సిందే కూడా కోరడం జరుగుతుంది. మరి ఇంకా కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్లోకి మనకు వస్తే ఖచ్చితంగా అన్ని ఆన్సర్స్ ఎంసెట్లో చేయాలి. ఎంసెట్లో ఏ ఒక్క క్వశ్చన్ కూడా వదిలేసి రావద్దు. మనం జేఈ మెయిన్స్లో అట్లా చెప్పలేదు. జేఈ మెయిన్స్లో కంపల్సరీ తెలిసిన క్వశ్చన్స్ చేయమన్నాం. ఇక్కడ ఎవ్రీ క్వశ్చన్ 160 క్వశ్చన్స్లో 160 క్వశ్చన్స్ తప్పనిసరిగా మీరు ఫిల్ చేసి రావాలి. ఏదో ఒక ఆప్షన్ పెట్టరండి మీకు రాకపోతే మరి, ఎందుకంటే నెగిటివ్ మార్క్స్ లేవు కాబట్టి కొంత అడ్వాంటేజ్ అవుతుంది మనకు. చివరికి ఒక 10-20 క్వశ్చన్స్ మిగిలాయి అనుకోండి, ఆ 20 క్వశ్చన్స్ లక్కీగా ఒక 5-6 క్వశ్చన్స్ మనకు కరెక్ట్ అయినా మన ర్యాంకు వేలలో ముందుకెళ్తుంది. కాబట్టి ప్రతి ఆస్పిరెంట్ కంపల్సరీ ఎవ్రీ క్వశ్చన్ 160కి 160 క్వశ్చన్స్ చేయాల్సింది కూడా కోరడం జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లో మీరు మీతో పాటు ఏవైనా చిత్తు పేపర్లు కానీ వైట్ పేపర్స్ కానీ ఏవి తీసుకెళ్ళకూడదు. తీసుకెళ్తే మళ్ళీ మాల్ ప్రాక్టీస్ కిందకి వారు పరిగణిస్తారు కాబట్టి అలాంటివి లేకుండా వెళ్ళండి. కొంత ఎంసెట్లో మనకు కావాల్సింది ఏంటంటే కొంత టెక్నిక్ కూడా పాటించాలి. ఎందుకంటే సమయం తక్కువ, కేవలం 180 మినిట్స్ 3 అవర్స్లో 160 క్వశ్చన్స్ చేయాలి. అంటే దాదాపు ఒక క్వశ్చన్కి నియర్లీ ఒక 1 మినిట్ కంటే జస్ట్ దాదాపు అటు ఇటు ఉంటుంది. కాబట్టి మరి నిజంగా మ్యాథమెటిక్స్ లాంటి లెంతీ క్వశ్చన్స్ ఇచ్చినప్పుడు 1 మినిట్ సరిపోదు మనకు. కాబట్టి ఇక్కడ మనకు కావాల్సింది అంటే స్పీడ్ అండ్ యాక్యురసీ. అంటే స్పీడ్గా క్వశ్చన్స్ చేస్తూనే అవి కరెక్ట్ ఉన్నాయా లేదా, యాక్యురేట్గా ఉన్నాయా లేదా అనే విషయాన్ని పరిశీలించుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి టైం మేనేజ్మెంట్ కూడా చాలా ఇంపార్టెంట్. మరి తీరా అన్నీ వేసుకుంటూ పోయి చివరికి టైము తెలియకుండా ఓవరాల్గా 50 క్వశ్చన్స్ 30 క్వశ్చన్స్ వదిలేసి వస్తే అది మంచి పద్ధతి కాదు. ఖచ్చితంగా ఎవ్రీ క్వశ్చన్ మీరు టచ్ చేయండి, అన్నీ చూసుకుంటూ 160కి 160 చేసామా లేదని 1-2 సార్లు చెక్ చేసుకుంటే మంచిదని చెప్పి తెలియజేయడం జరుగుతుంది. ఇవే మీకు ఆల్రెడీ జేఈ టైంలో కూడా చాలా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఎంసెట్ సంబంధించింది ఇవే. ఒకవేళ డాక్యుమెంట్ తీసుకెళ్ళండి, మీరు సరైన సమయానికి చేరుకొని పరీక్ష గురించి టెన్షన్ లేకుండా మనోధైర్యంతో రాయగలిగితే తప్పకుండా మీరు విజయం సాధిస్తారు. మీ టార్గెట్ 100 మార్క్స్ పెట్టుకోండి, 10,000 బిలో ర్యాంక్ పెట్టుకొని ఆ దిశగా మీ యొక్క ప్రయత్నం ఉండాలని విద్యార్థులను కోరుతూ ముగిస్తున్నాను. All the best.